Varadarajula Reddy కుటుంబం భూ స్వాహా చేసేవాళ్ళు, varada rajula reddy కుటుంబం ఆస్తుల కోసం అన్యాయంగా బ్రాహ్మణులను హత్య చేసి సజీవ దహనం చేసి స్వాహా చేసినారు. డిఏడబ్ల్యూ కాలేజ్ సంబంధించిన దానికి నువ్వు పైరవీ చేసి మూడు ఎకరాలు తీసుకున్నావు. ఎవని అబ్బని సొమ్మని తీసుకున్నావు నువ్వు? ఎవని అబ్బని సొమ్మని varada rajula reddy గారు మీరు డిఏడబ్ల్యూ కాలేజ్ స్థలాన్ని తీసుకున్నారు మీరు? ఎవని అబ్బని సొమ్మని చెప్పి ఊర్లో పైపు లైన్ వస్తే కాంట్రాక్టర్ దగ్గర లెక్క తీసుకొని కౌన్సిలర్లకు కొంత మరికొంత లెక్క నీ కొండారెడ్డి పంచుకోలేదా? నూట పదహారు అవినీతి పనులు చేసినావు, నూట పదహారు హత్యలు చేసినావు, రాజకీయాల్లో నీ బుద్ధి పుట్టేట్టు మాట్లాడినావు. నీకు ఓటు వేస్తే ప్రజాస్వామ్యం గెలిచింది, నీకు ఓటు వేయకపోతే ప్రజలు దొంగ నా కొడుకులు, ప్రజలు డెకాయిట్ నా కొడుకులు, ఎవరు లెక్కిచ్చే నా కొడుకులు ప్రజలు వాళ్ళకు ఓట్లేస్తారు, ఈ నా కొడుకులు నమ్మి రాజకీయాలు ఎవరు చేస్తారని చెప్పిన నీ మాటలన్నీ కూడా వైరల్ అయినాయి. ఇంకా మా దగ్గర వీడియోలలో నిక్షిప్తమై ఉన్నాయి. రేపో మాపో ఎల్ఈడి స్క్రీన్ పెట్టి ప్రదర్శిస్తా నేను. నీకు ఓటేసినప్పుడు ప్రజాస్వామ్యం గెలిచింది, నీకు ఓటు వేయనప్పుడు మాత్రం ప్రజలు దొంగ నా కొడుకులా, ప్రజలు డెకాయిట్లా. ఐదు సార్లు నీకు ఓటేసినప్పుడు మాత్రం ప్రజల మీద నీకంత ప్రేమ లేదు, రెండు సార్లు మాత్రం ఓడిపోయినప్పుడు మాత్రం ప్రజల మీద నీకు వ్యతిరేకత. మరి ఐదు సార్లు నీ చేతిలో ఓడిపోయిన వాళ్ళు ఏం మాట్లాడాలా? అంటే జీవిత పర్యంతరము నీకు పదిసార్లు పెట్టే పదిసార్లు ఓటేసే ప్రజలు మంచోళ్ళు, ఒకసారి బేకపోయి నాలుగు సార్లు వేచే చెడ్డోళ్ళా? రాజకీయాలలో నువ్వు రమణారెడ్డిని గుండా అంటావు, రౌడీ అంటావు, మళ్ళీ అదే రమణారెడ్డి దగ్గర పోయి సాయం కావాలంటావు, లింగారెడ్డితో కొట్లాడతావు, అశక్తుడు అంటావు, శక్తి లేని వాడు అంటావు, మళ్ళీ లింగారెడ్డి సాయం కావాలంటావు. సురేష్ నాయుడును మీరు మండలానికి తక్కువ పంచాయతీకి ఎక్కువ అంటావు, మళ్ళీ వాళ్ళ ఇంటికాడ పోయి కాయలు కాచావు నువ్వు. ఎవరితో ఈ ఊర్లో నువ్వు రాజకీయాలలో చేతులు గలపలే, ఎవరితో నువ్వు చేతులించే ప్రయత్నం చేయలే. రాజకీయాలలో నీ అంత అనైతికమైనటువంటి చర్యలు కానీ, భ్రష్టు పట్టినటువంటి నీ ఆలోచన విధానం కానీ, ఈ ప్రొద్దుటూరులో ఉండే భావితరాల రాజకీయ నాయకులకు నువ్వు రోల్ మోడల్. చెడ్డతనానికి, ప్రజా వ్యతిరేక విధానానికి నువ్వు ఒక రోల్ మోడల్. ఎంతైనా మాట్లాడు, నీ బుద్ధి పుట్టినంత మాట్లాడు, పుట్టశండు మాదిరి నా పరిస్థితి. ఎంత కొడితే అంత పైకి లేచంటాది. నువ్వు అధర్మ పక్షానుండావు, నేను ధర్మపక్షానుండా. నీ వైపు న్యాయం లేదు, నా వైపు న్యాయం ఉంది. నా వైపు ప్రజాభిమానం ఉంది, భగవంతుని ఆశీస్సులున్నాయి, కార్యకర్తల బలం ఉంది. నా ఒంటిలో శక్తి ఉన్నంత వరకు, నా శ్వాస ఉన్నంత వరకు నీకు రాజకీయ సమాధి కట్టేంత వరకు వదిలే ప్రసక్తే లేదు. నేను రాజకీయ సమాధి నీకు కట్టేంత వరకు వదలను నేను. నా సర్వం, నా ధనము, మానము, ప్రాణం మూడు పోయినా పర్వాలే, నీకు మాత్రం రాజకీయ సమాధి కట్టి తిత్తా. కారణం, నీ అంత దుర్మార్గుడే లేడు, నీ అంత అబద్ధాలోడే లేడు, నీ అంత పదవీ వ్యామోహముడే లేడు. ఇన్ని సంవత్సరాలు నీ వయసును గౌరవించిన పెద్దవానివని చెప్పి నీలో రాగి గింజంతా కూడా మార్పు లేదు, నీ ప్రవర్తనలో ఒక్క రాగిన పైస కూడా మార్పు లేదు. నీకు టిక్కెట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా నేను. ఎవరికి రాకూడదు, నీకే రావాలా టిక్కెట్టు.